హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు నిఫ్టీ ఫిఫ్టీ వన్ ట్వల్వ్ పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అయ్యి ట్వంటీ ఫోర్ థౌజండ్ ఫోర్ థర్టీ త్రీ దగ్గర క్లోజ్ అయింది సో ఈ నెల జూలై ఇరవై మూడున నిర్మలా సీతారామన్ గారు మన ఫైనాన్స్ మినిస్టర్ అయిన నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశించే ముందు ఇది నియర్లీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాటుతుందని విశ్లేషకుల అంచనా కూడా ఉంది సో ట్వంటీ ఫైవ్ థౌజండ్ అబౌవ్ దాటినప్పుడు నిఫ్టీ ఫిఫ్టీలో ఉండే స్టాక్స్ కానీ అది ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేస్తాయి అలాగే బడ్జెట్ మీద ఆధారపడిన మెయిన్గా ఆర్టీఐ ఆర్టీఐ అంటే రైల్వే టెలికామ్ అండ్ ఇన్ఫ్రా సో ఈ స్టాక్స్ మీద పాజిటివ్గా కానీ ఏదైనా మెన్షన్ చేసిన రోడ్ అండ్ బిల్డింగ్స్ కానీ ఇలాంటివి ఏ విధంగా ఉంటుంది ఈ బడ్జెట్లో అనేది దీనికి ముందే నిఫ్టీ ఫిఫ్టీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ మార్కును అందుకుంటుందా లేదా అనేది కూడా ఉంది ప్రజెంట్ అయితే నియర్లీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ దగ్గరగా ఉంది ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ డౌన్లో వన్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అయ్యి ట్వంటీ ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండ్ థర్టీ త్రీ దగ్గర నిఫ్టీ ఫిఫ్టీ క్లోజ్ అవటం జరిగింది ఈరోజు సెషన్లో సో బిఫోర్ బడ్జెట్ ఇంకా థర్టీన్ డేస్ ఉంది కాబట్టి ఈ సెషన్స్ లోపు ట్వంటీ ఫైవ్ థౌజండ్ క్రాస్ చే క్రాస్ చేయొచ్చు అనేది అంచనాలో ఉంది ఇన్వెస్టర్స్ రిలేటెడ్గా అలాగే ఎవరైతే అంచనాలు విశ్లేషిస్తారో విశ్లేషకులు రిలేటెడ్గా ఈ పాజిటివ్ న్యూస్ అయితే వినబడుతోంది మనం ఇక్కడ కనుక గమనిస్తే లాస్ట్ త్రీ డేస్ నుంచి గమనిస్తే చాలా స్లోగా ఉంది నిఫ్టీ ఫిఫ్టీ అనేది చాలా స్లో వోల్టాలిటీ ఉంది షడన్గా ఈరోజు మాత్రం ఈరోజు సెషన్లో మంచి బజ్ అయితే క్రియేట్ చేసి వన్ హండ్రెడ్ అండ్ పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అయ్యి ట్వంటీ ఫోర్ థౌజండ్ ఫోర్ థర్టీ త్రీ దగ్గర అయితే క్లోజ్ అవటం జరిగింది ఈరోజు ఇండెక్స్ కొత్త గరిష్ట స్థాయికి చేరుకున్నప్పటికీ ఇరుకైన శ్రేణులు అంటే తక్కువగానే జరగడం జరిగింది గత కొన్ని ట్రేడింగ్ సెషన్లో ఇండెక్స్ నష్టాలను అదుపులో ఉంచుకుంది నిఫ్టీ ఫిఫ్టీ నష్టాలను అదుపులో ఉంచుకొని రిలయన్స్ ఇండస్ట్రీ పేలవమైన పనితీరు కన కనబర్చినప్పటికీ మంగళవారం నాడు ఈరోజు ట్యూస్డే రోజు ఇండెక్స్ను కొత్త రికార్డులు పెంచడానికి తగినంత ఇండెక్స్ విభాగాలు పనిచేశాయి ఈరో మొ ఈరోజు మొత్తం మీద మనం గమనించిన అన్ని రకాల సెక్టారికల్ ఇండెక్స్ ఇండెక్స్లు కూడా చాలా పాజిటివ్గా క్లోజ్ అయినాయి అందులోనూ ఒక ఐటీ సెక్టారే స్లైట్గా నెగిటివ్గా క్లోజ్ అయింది స్లైట్గా సెవెంటీ టూ పాయింట్స్తో నెగిటివ్గా క్లోజ్ అయింది రిమైనింగ్ సెక్టార్లకు సంబంధించిన అన్ని ఇండెక్స్లు చాలా పాజిటివ్గా అయితే క్లోజ్ అవడం జరిగింది ఈరోజు నిఫ్ నిఫ్టీ ఫిఫ్టీయే కాకుండా అదర్ సెక్టారికల్లో కూడా ఆటో ఇండస్ట్రీస్ అలాగే మారుతి మహేంద్ర ఐసిఐసిఐ బ్యాంక్ మరియు ఐటీసీలతో కూడా కలిసి ఇండెక్స్ను కొత్తగా హై లెవెల్కి నడిపించడంలో ముందుండి నడిపించినాయి అదేవిధంగా ఇక్కడ గమనించినట్లయితే ఐటీసీ వరుసగా ఐదవ రోజు లాభపడింది ఫిఫ్త్ డేన లాభపడటం జరిగింది మరియు కొన్ని నెలల సైడ్ వేస్ ప్రైజ్ యాక్షన్ తర్వాత దాని మునుపటి గరిష్టాలను మళ్ళీ పరీక్షించడానికి ప్రయత్నిస్తోంది అంటే తర్వాత మళ్ళీ తన క్యాపబిలిటీని స్ట్రాంగ్ చేసుకొని లెవెల్స్లో అక్కడ అక్కడి నుంచి తన డౌన్ ఫాల్ని కానీ తన కంట్రోల్ని కానీ కండిషన్స్ని సపోర్ట్ చేసుకుంటూ ఇంక్రీజ్ అవ్వటానికి ప్రయత్నిస్తోంది అలాగే నిఫ్టీ ఆటో ఇండెక్స్ కూడా రికార్డ్ స్థాయిలో ఈరోజు ముగియటం జరిగింది టాప్ సెక్టార్ పర్ఫార్మెన్స్గా సెక్టోరియల్లో ఈరోజు టాప్ పర్ఫార్మెన్స్గా నిలవటం కూడా జరిగింది కొన్ని గడిచిన ట్రేడింగ్ సెషన్లు కనుక మనం గమనిస్తే ఆటో మినహా పిఎస్యు బ్యాంకులు కొన్ని రోజులు చాలా పేలవంగా పనితీరును కనబరిచినాయి అదేవిధంగా తర్వాత మళ్ళీ పుంజుకున్నాయి ఫార్మా కూడా డౌన్ అయినా మళ్ళీ వెంటనే తిరిగి ఇంక్రీజ్ అయింది సేమ్ ఐటీసీ ఐటీ మెటల్స్ ఏదైతే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మెటల్స్ ఉందో ఈ ట్యూస్డే రోజు సెషన్లో మాత్రం బాగా డౌన్ ట్రెండ్లో కొనసాగాయి ఈరోజు సెషన్లో మార్కెట్ వోల్టాలిటీల మధ్య పాజిటివ్గా క్లోజ్ అయినా రైల్వే స్టాక్స్ రిలేటెడ్గా కొంచెం సెల్లింగ్ ప్రెజర్ అయితే కనపడింది అదేవిధంగా షిప్ యార్డ్ రిలేటెడ్గా మాక్స్ కానీ కొచ్చిన్ షిప్ యార్డ్ కానీ వీటి రిలేటెడ్గా కూడా సెల్లింగ్ ప్రెజర్ కనబడి నష్టాల్లో అయితే క్లోజ్ అవ్వటం కూడా జరిగింది అదేవిధంగా రేపు థర్స్ నుంచి గమనిస్తే కనుక ఐటీ సెక్టార్కి సంబంధించిన ఇన్కమ్ రిలే రెవెన్యూ రిలేటెడ్గా రిజల్ట్స్ వాటి మీద చాలా ఇంట్రెస్ట్గా ఎదురు చూస్తున్నారు అందరూ అదేవిధంగా ఫెడ్ చైర్మన్ జెరోమ్ పావెల్ వాంగ్మూలానికి దాదాపు ప్రతిరోజు కొత్త రికార్డులు గరిష్ట స్థాయిలో సాధిస్తుంది యుఎస్ మార్కెట్లు కూడా ఎలా స్పందిస్తాయనేది ఎప్పటికప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా ఎదురు చూడటం దృష్టిని వాటి మీద కేంద్రీకరించడం కూడా జరుగుతోంది వెన్స్డే రోజు ఈరోజు ట్రేడింగ్ సెషన్లో వాచ్ చేయవలసిన స్టాక్స్లో కేడిఎల్ లిమిటెడ్ టూ పాయింట్ త్రీ సెవెన్ ల్యాక్స్ ఈక్విటీ షేర్లను కంపెనీ మొత్తం ఈక్విటీ షేర్లో వన్ పాయింట్ నైన్ పర్సెంట్ ఎయిటీ ఎయిట్ క్రోర్స్కు మించకుండా బైబ్యాక్ చేయడానికి బోర్డు ఆమోదం తెలిపింది ప్రతి షేర్కి త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ బైబ్యాక్ ధర ట్యూస్డే కేడిఎల్ లిమిటెడ్ ముగింపు ధర ట్వెల్వ్ పర్సెంట్ ప్రీమియం మీద ఉంది టెండర్ ఆఫర్ మార్గంలో బైబ్యాక్ జరుగుతుందని ప్రమోటర్లు బైబ్యాక్లో పాల్గొనవచ్చు అంటే ప్రమోటర్లు కూడా పాల్గొనడానికి అవకాశం ఉంది ఈ బైబ్యాక్లో నెక్స్ట్ వచ్చేసరికి డెలివరీ స్టాక్ ఈ స్టాక్ వచ్చేసరికి కెనడా పెన్షన్ ప్లాన్ ఇన్వెస్ట్మెంట్ బోర్డు బ్లాక్ డీల్స్ ద్వారా కంపెనీకి చెందిన రెండు పాయింట్ ముప్పై నాలుగు కోట్ల షేర్లను విక్రయించాలని భావిస్తోంది ఆఫర్ ధర శ్రేణి ఒక్కొక్క షేర్కి త్రీ సెవెంటీ ఎయిట్ రూపీస్ నుంచి త్రీ ఎయిటీన్ రూపీస్ మధ్య ఉంటుందని చెప్పబడుతోంది అనమాట ఇందుకు ట్యూస్డే ముగింపు ధరతో పోలిస్తే జీరో పాయింట్ సెవెన్ పర్సెంట్ నుండి త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తగ్గింపు ధరల శ్రేణి దిగువలో ముగింపు డీల్ పరిమాణం మొత్తం ఎయిట్ ఎయిటీ ఫైవ్ క్రోర్స్కి చెప్పబడింది లావాదేవీలకు బుక్ చేయటం రన్నర్గా ఉంటుంది నెక్స్ట్ వచ్చేసరికి మ్యాన్కైండ్ ఫార్మా హేమా సిఐపిఇఎఫ్ఐ లిమిటెడ్ బ్లాక్ డీల్స్ ద్వారా థర్టీ సెవెన్ ల్యాక్ షేర్లను ఆర్ మొత్తం ఈక్విటీలో పాయింట్ నైన్ పర్సెంట్ వరకు సేల్ చేయాలని భావిస్తోంది ఒక్కొక్క షేరు వచ్చి రెండు వేల అరవై ఒకటి ఫ్లోర్ ఫ్లోర్ ధర ట్యూస్డే నాటి ముగింపు స్టాక్ ధర కంటే టూ పర్సెంట్ డౌన్లో ఉంది డీల్ పరిమాణం వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ సిక్స్టీ టూ పాయింట్ సిక్స్టీ టూ క్రోర్స్ నెక్స్ట్ స్టాక్ ఇన్ఫోసిక్స్ ఇన్ఫోసిక్స్లో సొంతం చేసుకున్న కేకేఆర్ యూరోపియన్ సంస్థ అయిన సెక్టార్ అలారం నుండి ఐదేళ్ల ఆర్డర్ను పొందటం కూడా జరిగింది నెక్స్ట్ వచ్చేసరికి డెల్టా కార్ప్ డెల్టా కార్ప్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి సిక్స్టీ సెవెన్ పాయింట్ నైన్ క్రోర్స్ నుంచి ట్వంటీ వన్ పాయింట్ సెవెన్ క్రోర్స్కి డిక్లైన్ అయింది రెవెన్యూ వచ్చేసరికి థర్టీ పాయింట్ త్రీ పర్సెంట్ డిక్లైన్ అయింది వన్ ఎయిటీ పాయింట్ సెవెన్ క్రోర్స్కి చేరుకుంది ఎబిటాలో సిక్స్టీ ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ డిక్లైన్ అయ్యి థర్టీ పాయింట్ ఫైవ్ క్రోర్స్కి చేరుకోగా మార్జిన్ గత సంవత్సరంతో పోల్చుకుంటే థర్టీ సిక్స్ పాయింట్ నైన్ పర్సెంట్ నుండి సిక్స్టీన్ పాయింట్ నైన్ పర్సెంట్కి తగ్గింది క్యాషినో గేమింగ్ విభాగం ఆదాయం గత సంవత్సరం టూ ట్వంటీ సిక్స్ క్రోర్స్ నుండి వన్ సిక్స్టీ నైన్ క్రోర్స్కి తగ్గింది ఆన్లైన్ స్కిల్ గేమింగ్ విభాగం ఫ్లాట్ థర్టీ సిక్స్ పాయింట్ ఫిఫ్టీ ఫైవ్ క్రోర్స్కి ఫ్లాట్గా క్లోజ్ అయిందన్నమాట నెక్స్ట్ స్టాక్ రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ నాగపూర్ మెట్రో కోసం మహారాష్ట్ర మెట్రో రైల్ కార్పొరేషన్ లిమిటెడ్ నుండి వన్ ఎయిటీ సెవెన్ పాయింట్ త్రీ ఫోర్ క్రోర్స్ విలువైన ప్రాజెక్ట్ కోసం బిడ్డర్ని అయితే ఇది సొంతం చేసుకోవడం జరిగింది సౌత్ ఈస్టర్న్ రైల్వే నుండి కూడా టూ నాట్ టూ పాయింట్ ఎయిట్ సెవెన్ క్రోర్స్ విలువైన ప్రాజెక్ట్ కోసం కంపెనీ అత్యల్ప బిడ్డర్గా నిలిచింది ఈ మహారాష్ట్ర మెట్రో రైల్ నుంచి వన్ ఎయిటీ సెవెన్ క్రోర్స్ విలువైన ప్రాజెక్టు అంగీకారం పత్రం అంటే ఆ ప్రాజెక్ట్కి ఓకే చేయటానికి యాక్సెప్టెన్స్ లెటర్ అయితే తీసుకోవడం జరిగింది నెక్స్ట్ సేమ్ టూ నాట్ టూ క్రోర్స్కి విలువైన ప్రాజెక్టును కూడా అత్యల్ప బిడ్డర్గా నిలవటం కూడా ఈ కంపెనీ జరిగింది నెక్స్ట్ స్టాక్లో అదానీ పోర్ట్స్ అండ్ స్పెషల్ ఎకనామిక్ జోన్ లిమిటెడ్ అదానీ పోర్ట్స్ అనమాట ఈ అదానీ పోర్ట్స్ రిలేటెడ్గా దీన్ దయాళ్ ఓడ్రేవ్లో బెర్త్ నెంబర్ థర్టీన్ డెవలప్మెంట్ మరియు కార్యకలాపాలను నిర్వహణ కోసం లెటర్ ఆఫ్ ఇంటెంట్ పొందింది దాని నుంచి బెర్త్ నెంబర్ థర్టీన్ త్రీ హండ్రెడ్ మీటర్స్ పొడవు మరియు సంవత్సరానికి ఫైవ్ పాయింట్ సెవెన్ ఎంఎంటి సామర్థ్యాన్ని అందిస్తుంది ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ సెవెన్లో బెర్త్ కమిషన్ అయ్యే అవకాశం కూడా ఉంది నెక్స్ట్ స్టాక్లో మార్తా నెక్స్ట్ జన్ రియాలిటీ లిమిటెడ్ సంవత్సరానికి ఏరియా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మరియు వరుసగా ట్వంటీ వన్ పర్సెంట్ డిక్లెయిర్ అయింది సెవెంటీ నైన్ థౌజండ్ టూ థర్టీ నైన్ చదరపు అడుగులు విక్రయించబడింది సేల్ విలువ గత సంవత్సరం నుండి ఫార్టీ సిక్స్ పర్సెంట్ మరియు వరుసగా టెన్ పర్సెంట్ తగ్గి టూ ఫోర్టీన్ క్రోర్స్కి చేరుకుంది సంవత్సరానికి సేకరణ రెవెన్యూ వచ్చేసరికి సెవెంటీన్ పర్సెంట్ మరియు మార్చి త్రైమాసికం నుండి టూ సెవెంటీ టూ క్రోర్స్కి ఎయిట్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది నెక్స్ట్ స్టాక్ హెవెల్స్ ఇండియా లిమిటెడ్ అల్వార్లో థర్టీ టూ పాయింట్ నైన్ లక్షల కిలోమీటర్ల నుండి ఫార్టీ వన్ పాయింట్ టూ లక్షల కిలోమీటర్లకు కేబుల్స్ తయారీ సామర్థ్యాలను విస్తరించాలని యోచిస్తోంది దాదాపు దీనికి వ్యయం వచ్చి త్రీ సెవెంటీ ఫైవ్ క్రోర్స్కి విస్తరణ జరగనుంది నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి జేఎస్డబ్ల్యూ స్టీల్ లిమిటెడ్ కన్సాలిడేటెడ్ క్రూడ్ స్టీల్ ప్రొడక్షన్ వచ్చేసరికి యాన్యువల్లీ వన్ పర్సెంట్ వరుసగా సిక్స్ పర్సెంట్ తగ్గింది డిక్లైన్ అయింది సిక్స్ పాయింట్ త్రీ ఫైవ్ మిలియన్ టన్నులకు చేరుకుంది జూన్ త్రైమాసికంలో భారత కార్యకలాపాల్లో సామర్థ్య వినియోగం కూడా ఎయిటీ సెవెన్ పర్సెంట్గా ఉంది సో వెన్స్డే ఈరోజు ఈ వాచ్గా వాచ్ లిస్ట్లో చూసుకోవచ్చు అదేవిధంగా న్యూస్ అప్డేట్స్ వచ్చేసరికి బిఫోర్ జులై ట్వంటీ త్రీ లోపే ట్వంటీ ఫైవ్ థౌజండ్ మార్క్ను అందుకోవాలని కోరుకుందాం అలాగే మంచి స్టాక్స్ బజ్ అయితే క్రియేట్ చేయాలని కోరుకుందాం సో ఫ్రెండ్స్ ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి వీడియోని షేర్ చేయండి లైక్ చేయండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్